ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Swami Vivekananda నూట అరవై మూడవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఏపీపీ ప్రకృతి కుమార్ నివాళులర్పించారు. సంక్రాంతిని పురస్కరించుకుని గంగిరెద్దుకు ప్రత్యేక పూజలను ఏపీపీ ప్రకృతి కుమార్ నిర్వహించడంతో పాటు వాటికి ఆహార పదార్థాలను పంపిణీ చేశారు. స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతిని సందర్భంగా నిరుపేదలకు దుప్పట్లను ఏపీపీ ప్రకృతి కుమార్తో పాటు స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు పంపిణీ చేశారు. నిరుపేదలకు మా వంతు సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తూ ఉంటామని ఏపీపీ ప్రకృతి కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు ఈశ్వరయ్య, చిన్నపదేరి గోపీనాథ్, మన్నూరు అరవింద్, ఎస్వి హరీష్, రాజగోపాల్, ధనంజయ, రాంప్రసాద్, గురవయ్య, అభిరామ్, లక్ష్మణ్, నీలకంఠం, రాజుబాబుతో పాటు పలువురు ఉన్నారు.
ఈరోజు భారతదేశానికి మరియు మన భారతదేశ సంస్కృతికి, నాగరికతకు, అతి ముఖ్యంగా భారతదేశ యువతకు స్ఫూర్తిదాయకమైనటువంటి, ఆదర్శప్రాయణీయమైనటువంటి మహోన్నత చారిత్రాత్మక ఆధ్యాత్మిక వ్యక్తిత్వాన్ని నిరంతరము అనునిత్యము ఈ విశ్వం ఉన్నంత వరకు అతి ముఖ్యంగా యువతకు చాలా ఆదర్శప్రాయణీయమైనటువంటి సాక్షాత్తు శివకేశవుల యొక్క అంశీభూతంతో జనించినటువంటి శ్రీ స్వామి వివేకానందుల వారి యొక్క నూట అరవై మూడవ జయంతి. అయితే ఆ మహానుభావుని మరియు ఆ యొక్క చారిత్రాత్మక వ్యక్తి యొక్క జన్మదినాన్ని కొంతమంది మేధావులు, ఆధ్యాత్మిక పరులు, దైవ సంభూత వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కలిసి ఈ మహానుభావుని యొక్క జయంతిని జాతీయ యువకుల దినోత్సవంగా ఎన్నో సంవత్సరాల క్రితమే ప్రొక్లెయిమ్డ్ అంటే ప్రకటించటం, ఆథరైజ్డ్గా ప్రొక్లెయిమ్ చేయటము జరిగింది జరిగింది. అయితే అప్పటి మొదలు ఎప్పుడైతే మేధావి వర్గాలు అందరూ కూడా జనవరి పన్నెండవ తేదీని, అంటే ప్రతి సంవత్సరము జనవరి పన్నెండవ తేదీని ఆనవాయితీగా, ఒక సాంప్రదాయంగా మరియు ఒక ఆచారబద్ధంగా nationalised, customised, traditionalised, moderni modernised and civilised and inspirationalised, మోటివేషనలైజ్డ్గా జనవరి పన్నెండవ తేదీని నేషనల్ యూత్ డేగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నటువంటి విషయము అందరికీ, అంటే ధర్మపరులకు, న్యాయపరులకు, అందరికీ కూడా తెలిసినటువంటి నేషనల్ ట్రూత్. అందులో భాగంగా ఈరోజు మన వెంకటగిరిలో వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క మేధాశక్తితో, వారి యొక్క పూర్తి స్థాయి సహకారంతో, వారి యొక్క ఆలోచన సరళిలోంచి ఉద్భవించినటువంటి ఒక సేవా దృక్పథంతో కూడుకున్నటువంటి, అంటే స్వామి వివేకానందుల వారు చెప్పున్నారు, భక్తిలో రకరకాల మార్గాలు ఉన్నాయి. అందులో చివరి మార్గం అంటే భగవంతుణ్ణి చేరుకునేదానికి మోక్షము ఉంది, భక్తి ఉంది, జపతాపాలు ఉన్నాయి, అలాగే ధ్యాన మార్గం ఉన్నాయి, యోగాసనాలు ఉన్నాయి. వీటన్నిటికీ మించి అతి ముఖ్యమైనటువంటి అంటే easiest way to how to how to reach the devotional path, ఏ విధంగా అతి సులువుగా భగవంతుని మనం చేర్చుకో చేరవచ్చు అంటే డెస్టినేషన్ చేరవచ్చు అనే సుగమనమైనటువంటి మార్గాన్ని స్వామి వివేకానందుల వారు చెప్పింది ఏంటంటే సేవ, పరులకు సేవ, నిష్పక్షపాతంగా, నిస్వార్థంగా, ప్రతిఫలాన్ని ఆశించకుండా దీన అభాగ్య నిర్భాగ్య కష్టజీవుల యొక్క కష్టాలను చూసి గుండెతో స్పందించి, గుండెతో స్పందించడమే కాకుండా అండగా చేయందిస్తూ మనకు చేతనైనంత సాయం, మన ఆర్థిక స్తోమత మేరకు మనకు చేతనంత సాయము పరులకు సేవ చేయటంలోనే ఉన్నది పరమార్థం. కాబట్టి ఆ యొక్క ఆధ్యాత్మిక దైవ సంభూతమైనటువంటి సత్యాన్ని చెప్పినటువంటి వివేకానందుల వారి యొక్క సూక్తిని ఆదర్శంగా చేసుకొని ఈరోజు మేమందరము మా యొక్క శక్తి మేరకు, మా యొక్క ఆలోచన మేరకు ఈరోజు ప్రప్రథమంగా వెంకటగిరిలో స్వామి స్వామి వివేకానందుల వారికి పటానికి అందరం కూడా పుష్పాలతో స్వామిని అలంకరించుకొని ఆయనకి మేమందరం కూడా త్రికరణ శుద్ధిగా అంజలి ఘటించి, అంటే అంజలి అనొచ్చు, ఎందుకంటే జయంతి ఆయన is eternal కాబట్టి ఆయనకి మేము జన్మదిన శుభాకాంక్ష తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడు మాకు లేడే, అంటే ఫిజికల్గా మా ముందు లేడే అన్న యొక్క విషాదంతో కూడా ఆయనకి అంజలి ఘటిస్తూ ఈరోజు వెంకటగిరికి సదూర ప్రాంతాల నుంచి జీవన భృతి కోసమై అతి ముఖ్యంగా ఆచార సాంప్రదాయాలను ప్రతిబింబించేందుకు వచ్చినటువంటి, అంటే సంక్రాంతి అనగానే గంగిరెద్దులు, సన్నాయిలు ఇలాంటివన్నీ కూడా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి రిఫ్లెక్షన్ని మనకి రీకలెక్ట్ చేస్తూ జీవన భృతి కోసమై వచ్చినటువంటి ఈ యొక్క సుదూర ప్రాంతాల కోసం చూసినటువంటి ఆ గంగిరెద్దుల వారి యొక్క కుటుంబాలందరికీ, వారి పిల్లలకి, ఇంకా సమాజంలో స్ట్రీట్ వెండర్స్కి, రోడ్డు పక్కన ఉన్నటువంటి ఫుట్పాత్ల మీద ఉన్నటువంటి నిర్భాగ్య జీవులకి అందరూ కూడా మేమందరము బెడ్షీట్లు పంపిణీ చేయటము నిజంగా మాకు ఆ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఇచ్చినటువంటి ఒక అదృష్టం. అలాగే రుద్రకాళి, ప్రచండకాళి, మహాకాళి, రక్తచందన ధారిణి, ప్రసన్న ప్రచండ ప్రళయకాళి అయినటువంటి కాలభైరవ స్వామి యొక్క ఇష్టసఖి అయినటువంటి శ్రీ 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 దక్షిణ కాళికామాత మాకు ఇచ్చినటువంటి ఒక సంకల్ప శక్తి. కాలభైరవ స్వామి యొక్క ఆదేశానుసారం, ఆ పరమశివుని యొక్క కృపా కటాక్షంతో, ఆ మహావిష్ణువు యొక్క ఆదేశానుసారము మేము ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్వహించాము. మేమందరము కేవలము నిమిత్త మాత్రులమే. కాబట్టి పాలకులకి పాలకులకి చెప్పటం ఏమనగా, అహము, అహంకారము, అధికార దాహము, పదవుల పిచ్చితో వెంపర్లాడటం కాదు. మనమందరం కూడా, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్, నేను కూడా, ఎవరైనా సరే భగవంతుని అంటే పరమాత్ముని కింద మనమందరము కూడా సేవకులమే. అది ఆ యొక్క వాస్తవ రూపమైనటువంటి సత్యాన్ని గుర్తు ఎరిగి అహాన్ని, అధికారాన్ని, పదవుల్ని పక్కన పెట్టి అందరం కూడా అందరూ సమానులే అన్న యొక్క దృక్పథంతో ఎవరైనా సరే నిష్పక్షపాతంగా సేవలు చేస్తూ ఉంటారు. మేమే కాదు, ఎవరైతే వాళ్ళ యొక్క శక్తి మేరకు ఎవరైతే సేవలు చేస్తూ ఉంటారో వారందరూ కూడా ఆ యొక్క పరమాత్ముడికి చేరువవుతారు, దగ్గర అవుతారు. కాబట్టి ఈరోజు స్వామి వివేకానంద వారి యొక్క నూట అరవై మూడవ జయంతి సందర్భంగా మేమందరం కూడా, అంటే శక్తులు లాంటి వ్యక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మేమందరం కూడా వెంకటగిరికి భవిష్యత్తు తరాలకు కూడా స్ఫూర్తిదాయకంగా మేమందరం కూడా నిలవాలి అన్న ఒక దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులు కూడా పేరు పేరున మనస వాచ కర్మణ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళకి వీళ్ళకి వీళ్ళ కుటుంబ సభ్యులకి అందరూ కూడా అష్ట ఆయుర ఆరోగ్యాలు, అష్టై ఐశ్వర్యాలన్నీ కూడా నిరంతరం వీళ్ళకి కలగాలని ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు, అలాగే వీళ్ళకేమైనా సరే అనుకోని ఊహించని వీళ్ళు చేస్తున్నటువంటి క్రతుల ద్వారా అంటే కర్మల ద్వారా అనుకోని శత్రువులు ఎవరైనా ఉన్నా, కనపడని శత్రువులు ఉన్నా అటువంటి శత్రువుల యొక్క వినాశనాన్ని కూడా మేము కోరుకుంటున్నాం. శత్రు వినాశనమే కాదు, శత్రు బుద్ధి వినాశనాన్ని కూడా మేము ఆ కాలభైరవుణ్ణి ఆశిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నిష్పక్షపాతంగా అందరూ మన వాళ్ళే అనే ఒక దృక్పథంతో సేవ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళకి అంతా శుభమే జరగాలి. శత్రు సంహారము, శత్రు వినాశనము, శత్రు బుద్ధి వినాశనము కూడా జరగాలని కూడా ఆ కాలభైరవుణ్ణి నేను వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ నమః.
ఓకేనా? ఆరు పట్టుకోండి.
చలికి ఇబ్బంది రాకుండా వాడుకోండి.
ఇద్దరు కలిపి ఇచ్చిందన్నమాట. నువ్వు రమ్మా, పట్టుకో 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 మంచిగా. జాగ్రత్త పట్టుకోమ్మా. నీకు ఒకటే ఇచ్చింది అది. ఆయన ఎంత ప్రేమగా వచ్చాడు.
మీరు మామూలుగానే ప్రేమమూర్తులు.
దూరం పోకు.
అంతే, చాలు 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 చాలు.
మీరు ఏంటి సోమవారం
ఒక్కరు.
అవునా, నేను కూడా పోతానా?
ఆ.
స్వామి దండం పెట్టు.
స్వామి దండం పెడుతుంది కదా అది. Very good very good.
పెట్టి దండం పెట్టుకొని.
పర్లే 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 వదిలేమ్మా వదిలే. ఓకే బాబు అట్లా వెళ్ళండి. ఇదిగోమ్మా అమ్మా ఇది.